పక్క జరగండి.
ఒక ఫోటో
జస్ట్ పని.
అయ్యా, అలా చేస్తా ఈడన్నా. కొంచెం ఆడ అయిపోయింది.
ఒక 2 డేస్ బ్యాక్ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిన తర్వాత ఈరోజు ఫస్ట్ టైం అందరం కలవాలని ఒకటి అనుకున్నాము. నేనే ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే నాని గారిని ఇద్దరిని ఇంటికి ఇన్వైట్ చేయడం జరిగింది టీకి. సో ఒకసారి కలిసి ఎలా రేపు కార్యాచరణ, రేపు రాబోయే ఎలక్షన్స్కి ఎలా వెళ్ళాలి అనే ఒక డిస్కషన్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రెండు ఫ్యామిలీలు కలిసాయంటే ఈరోజు ముఖ్య కారణం ఒకటే, ఆళ్లగడ్డ ప్రశాంతంగా ఉండాలి. ఈరోజు జరుగుతున్న రౌడీజాలు, చాలా వికృత చేష్టలు జరుగుతున్నాయి. అలాంటి పరిస్థితులు మళ్ళీ ఆళ్లగడ్డ చూడకూడదు. ఇలాంటి కొంతమంది నాయకులు ఇలా ఆళ్లగడ్డలో మళ్ళీ ఎమ్మెల్యే లాంటి పదవిలోకి వస్తే ఆళ్లగడ్డ దాదాపు 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. ఈరోజు అభివృద్ధి బాటలో దూసుకుపోతుంది ఆళ్లగడ్డ. దాన్ని ఎంకరేజ్ చేయాలి కానీ ఎక్కడే కానీ డిస్కరేజ్ చేయకూడదనే ఉద్దేశంతోనే మళ్ళీ ఎక్కడ నేను పోటీ చేసి ఎక్కడ కొంతమంది క్రిమినల్స్, డెకైట్స్ లాంటి వాళ్ళు గెలిచి ఆళ్లగడ్డ ఇబ్బంది పడుతుందనే దాంతోనే ఒక అడుగు వెనక్కేసి ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని అందరం కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. రేపు రాబోయే ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆళ్లగడ్డని అత్యంత మెజార్టీతో గెలిపించి ఆయనకి గిఫ్ట్గా ఇచ్చి ఆళ్లగడ్డని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మా ఒక మెయిన్ లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు ముందుకెళ్తాం.